మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో శుక్రవారం ఒక సంఘటన జరిగింది. ఒక వ్యక్తి Danapur Express రైలు కింద రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించాడు. అతను ఇటార్సీ నుండి జబల్పూర్ వరకు రైలు కింద కాలం వేస్తూ ప్రయాణించాడు. ఈ సంఘటన Jabalpur railway స్టేషన్ వద్ద రొటీన్ రోలింగ్ టెస్ట్ సమయంలో తెలిసింది. రైల్వే సిబ్బంది తాము చేసే అండర్గేర్ తనిఖీలో ఈ వ్యక్తిని రైలు ఎస్ నాలుగు కోచ్ కింద కనిపెట్టారు. అతను కాస్త అలజడి చెందినట్లు కనిపించాడు. రైలు కింద వేలాడుతున్నప్పుడు తీసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అతను ఇటార్సీ వద్ద రైలు ఎక్కినట్లు వెల్లడించాడు. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆర్పీఎఫ్ వెంటనే సంఘటన స్థలానికి పిలువబడింది. ఆర్పీఎఫ్ అధికారులు అతనిని సురక్షితంగా రైలు కింద నుంచి బయటకు తీశారు. వీడియోలో అతను మత్తు హోదాలో ఉన్నట్లు కనిపిస్తున్నాడు. అతను ఎలా అతి ప్రమాదకరమైన స్థానంలోకి చేరుకున్నాడన్నది ఇంకా తెలియలేదు.